Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎవరంటే నేనంటూ నేనంటూ చాలా మంది నేతలు లాబింగ్ చేసిన విషయం తెలిసిందే. పార్టీలో మొదటి నుంచి ఉన్న వారికి, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వారికి అధ్యక్ష పదవి ఇవ్వాలని ఒక వర్గం లాబింగ్ చేస్తుండగా, పార్టీని ఖచ్చితంగా వచ్చే ఎన్నికల నాటికి మళ్లీ గెలిపిస్తాను, నా ద్వారానే పార్టీ మరింత బలోపేతమైందని మరో వర్గం నేతలు bjp అధిష్టానం ముందు నానా లాబింగ్ చేస్తున్నారు, నానా పిల్లిగంతులు వేస్తున్నారు. కానీ bjp అధిష్టానం మదిలో ఏముంది? వీళ్ళంతా ఎవరి సీట్ల కోసం వాళ్ళు పోట్లాడుతుంటే bjp మరోలా ఆలోచిస్తుందట. bjp ఆలోచనలో ఒక అనూహ్యమైన నిర్ణయం మొగ్గ తొడుగుతుందంట. అదే bandisanjay. బండి సంజయ్ను మళ్లీ పార్టీ అధ్యక్ష పదవిలోకి తీసుకురావాలని bjp నేతలు చాలా సీరియస్గా ఆలోచన చేస్తున్నారట. బండి సంజయ్ రావడంతో, బండి సంజయ్ను తీసుకురావడంతో పార్టీని తెలంగాణలో మరింత బలోపేతం చేసే అవకాశం ఉందని bjp కేంద్ర నాయకత్వం ఒక అంచనాకు వచ్చిందని రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఇదే నిజమైతే bjp అగ్రనేతలు, bjp కేంద్ర నాయకత్వం ఇలాగే ఆలోచిస్తుందనుకుంటే bjp హైకమాండ్ తన తప్పును సరిదిద్దుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే బండి సంజయ్ను తప్పించి bjp కేంద్ర నాయకత్వం పార్టీకే వెన్నుపోటు పొడిచింది, పార్టీకే మొత్తం పార్టీ భావజాలాన్ని హత్య చేసిందని చెప్పొచ్చు. బండి సంజయ్ను మళ్లీ తీసుకురావడం అంటే కేంద్ర నాయకత్వం తన తప్పును అంగీకరించినట్లే, తమ వైఫల్యాన్ని సరిదిద్దుకునేందుకు సంజయ్ను మళ్లీ తీసుకొస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే బండి సంజయ్ అంటే bjp, bjp అంటే బండి సంజయ్. తెలంగాణలో ఈ మాత్రం bjp బలోపేతమైందంటే అది బండి సంజయ్ వల్లే సాధ్యమైంది. బండి సంజయ్ను అనూహ్యంగా ఎన్నికలకు ముందు తప్పించడం వల్ల bjp ఘోరంగా దెబ్బతిన్నది. 4 ఎంపీ సీట్లే కాదు, మరిన్ని సీట్లు వచ్చేవేమో బండి సంజయ్ ఉండుంటే. కానీ bjp నేతలు తప్పిదం చేశారు, బండి సంజయ్ను తప్పించారు. ఇప్పుడు bjp కేంద్ర నాయకత్వంలో కొత్త ఆలోచన మొగ్గ తొడిగింది. బండి సంజయ్ను మళ్లీ తీసుకొస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తుంది. ఇది నిజమైతే బీజేపీకి తెలంగాణలో ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, ఎవరు ఎంతగా గింజుకున్నా తెలంగాణలో బీజేపీని బలోపేతం చేసింది బండి సంజయ్ మాత్రమే. బండి సంజయ్ దూకుడు, బండి సంజయ్ ప్రసంగాలు తెలంగాణ బీజేపీలో కొత్త ఆక్సిజన్ నింపిన మాట వాస్తవమే.
ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీలో ఒక రకమైన చైతన్యాన్ని నింపారు. బండి సంజయ్ ఏం మాట్లాడుతున్నారు, దానికి లాజిక్ ఉండకపోవచ్చు. బండి సంజయ్ ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు అది అనుకోవచ్చు. కానీ బండి సంజయ్ లాజిక్ లేకుండా మాట్లాడినా, ఎలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడినా, ఆయన గాలి కబుర్లు చెప్పినా అవి కార్యకర్తల్లో జోష్ నింపాయి. బండి సంజయ్ అంటే bjp కార్యకర్తలకు పిచ్చి అభిమానం. అలాంటి బండి సంజయ్ను ఎన్నికలకు ముందు తప్పించడం, ఎన్నికలు అధ్యక్ష పదవి బాధ్యతల నుంచి ఆయన తప్పించడం bjp ఘోరమైన తప్పిదమే చేసింది. ఆయన ఉంటే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఫలితాలు వేరేలా ఉండవి. నో డౌట్ ఇది bjp కార్యకర్తలు, బీజేపీలోని చాలామంది నేతలు అంగీకరిస్తున్న విషయం. kishanreddy వల్ల పార్టీకి పెద్దగా ఒరిగేదేం లేదు. మోదీ హవాతో ఇక్కడ kishanreddy గెలిచారు. మరో నేత etela rajendar పదవి బాధ్యతలు అప్పజెప్పిన, అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పజెప్పిన పెద్దగా ప్రయోజనం ఉండదని కేంద్ర నాయకత్వం భావిస్తుందట. ఈటెల చాలా సౌమ్యుడిగా, ఒక మెతక మనిషిగా మాట్లాడతారని, ఆయన ఖచ్చితమైన హిందుత్వను ఆయన మాట్లాడలేరని, ఆయన్ను తీసుకోకపోవడం బెస్ట్ అని bjp కేంద్ర నాయకత్వం భావిస్తుంది. ఈ దశలో చాలామంది నేతలు ట్రై చేసుకుంటున్న bjp కేంద్ర నాయకత్వం ఆలస్యంగానైనా తప్పును గ్రహించి బండి సంజయ్ను తప్పించి పెద్ద తప్పు చేశామని భావిస్తున్న bjp అధిష్టానం ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునేందుకు నిజంగానే బండి సంజయ్ను తెలంగాణ బీజేపీకి అధ్యక్షుడిగా నియమిస్తే brs అవుట్, congress కు ఖచ్చితంగా bjp గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అధిష్టానం నిజంగా ఇలాంటి చర్యలు తీసుకుంటుందా? బండి సంజయ్ను అధ్యక్ష పదవికి తీసుకుంటుందా? ఇలాంటి కీలక నిర్ణయం తీసుకునేంత సాహసం అధిష్టానం చేస్తుందా? ఎందుకంటే చాలా మంది నేతలు అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. ఇలాంటి టైంలో కేంద్ర నాయకత్వం నిజంగా బండి సంజయ్ను తీసుకొస్తే తెలంగాణలో bjp మరోలా ఉంటుంది.